Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో టైం వచ్చేసి సాయంత్రం నాలుగైతే అవుతా ఉంది. ఈ రోజు అసలు మామూలుగా కాదు మా అడ్వెంచర్లు మొత్తం. మనకు వారణాసి అండ్ ఇక్కడ ప్రయాగరాజ్ ఈ రెండు వరదలు వచ్చేసి మనకు బండ్లు అయితే బోనిస్తలేరు. మేము వచ్చేసి మన గాజీపూర్ నుండే మనకు క్లోజ్ చేసేసారు అన్నమాట. కొంచెం ఈ మధ్యలో వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి అయితే చూసుకొని రండి, ఎవరినైనా కనుక్కొని రండి అన్నమాట ఈ రూట్లో వచ్చే వాళ్ళు ఉంటే. సో ఇప్పుడు మేము వచ్చేసి ప్రజెంట్ కట్నీ వరకు అయితే వచ్చేసినాం. ఇక పొద్దున మొత్తం తెలియని రూట్లలో వస్తున్నాం కాబట్టి అసలు ఎక్కడ అందరిని అడుక్కుంటూ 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 అడుక్కుంటా వీడియో నార్మల్గా తీసానులే కానీ అదంతా వాయిస్ ఓవర్లో కొట్టేస్తా ఇప్పుడు. సో గాజీపూర్ లోపలికి కూడా ఎంటర్ కానివ్వట్లేరు. గాజీపూర్ అవతలనే ఢిల్లీ రోడ్ అయితే ఉంటుంది కదా, ఆ ఢిల్లీ రోడ్లో వచ్చేసి ప్రయాగరాజ్ దగ్గరికి వచ్చి ప్రయాగరాజ్ దగ్గర నుండి కూడా ఎంట్రీ లేదు కాబట్టి మళ్ళీ చిత్రకూట్ రోడ్ ఉంది. చిత్రకూట్ రోడ్ సైడ్ వచ్చి మళ్ళీ అది నో ఎంట్రీ కాబట్టి మళ్ళీ ఇంకొక వేరే లోకల్ బండి అతను వస్తుంటే అతను వెనకబడి నిమ్మలంగా నో ఎంట్రీ లేని రూట్లో నుండి అయితే వచ్చినాము. ఆ జర్నీ ఎలా ఉంటుందో ఇప్పుడైతే మీకు వాయిస్ ఓవర్లో ఇచ్చేస్తాను చూడండి.
ఇక్కడ మన ముందైతే ఒక బండి అయితే వెళ్తా ఉంది కదా, సో ఆ బండిని ఫాలో అవుతూ వెళ్ళిపోతా ఉన్నాము. వాళ్ళు వచ్చేసి దగ్గర దగ్గర మనకు అంటే వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాడంట డ్రైవర్ అన్న బండి. ఆయనది వచ్చేసి మనకు శంకర్ గారు అంట. సో రాజాపూర్ నుండి అయితే వచ్చినాం అనమాట. రాజాపూర్ నుండి రాయపుర, రాయపూర్ నుండి రైట్ సైడ్ తీసేసుకొని శంకర్ గారు జస్రా, జస్రా నుండి నారీబారి, నారీబారి నుండి మనకు చాక్ ఘాట్ అనే ఊరైతే ఉంటుంది. చాక్ ఘాట్ దగ్గర నుండి అయితే మనకు సేమ్ మళ్ళీ రేవా రోడ్డుకి అయితే కలుస్తాం అనమాట. అంటే ఆల్మోస్ట్ మిర్జాపూర్ దగ్గరికి అయితే వచ్చేస్తాం. సో అక్కడ నుండి మనం డైరెక్ట్ ఇక సేమ్ మన పాత రోడ్లోనే పడి వెళ్ళిపోతే అయిపోద్ది అనమాట. సో ఇక్కడ మనకు వచ్చేసి ఈ రూట్లో వచ్చేసి ఆ గంగా నది ఏదైతే ఉందో అది రెండు నదులుగా విడిపోయి అయితే ప్రవహిస్తూ ఉంటుంది. అందుకనే మనకు ఇక్కడ కొంచెం చిన్నగానే ఉంటుంది అనమాట. ఇక్కడ మనకు యమునా నది, గంగా నది లెక్క రెండు భాగాలుగానైతే విడిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం యమునా రివర్ మీదనైతే ఉన్నాం. ఈ రెండు నదులు మనకు ఎక్కడైతే ప్రయాగ్రాజ్ దగ్గర ఒకటిగా కలుస్తాయి అన్నమాట. సో ఆ రెండు నదులు కలవడం వల్ల మనకు అక్కడ నదీ ప్రవాహం అనేది అయితే ఎక్కువగా ఉంది. అండ్ వర్షాలు కూడా ఈ మధ్యలో ఇటు బాగా రావడం వల్ల వారణాసి అండ్ ప్రయాగ్రాజ్ ఈ రెండు కూడా చాలా ఎక్కువ వరద అయితే వస్తుంది. అంటే అక్కడ ఊర్లలో ఇండ్లల్లో కూడా నీళ్ళు మొత్తం రావడం అయితే మనం న్యూస్లో అయితే చూసాము. అంటే అక్కడ వాళ్ళు ఆపినాక అసలు నిజంగానే అట్లుందా పరిస్థితి అని చెప్పేసి వారణాసి లైవ్ న్యూస్ కొడితే అందులోనైతే వచ్చిందనమాట. ప్రజెంట్ పరిస్థితి ఎట్లా ఉందో అయితే తెలీదు. ఇప్పుడు ప్రజెంట్ ఎవరైనా వారణాసి సైడ్ వెళ్ళిన వాళ్ళు ఉంటే ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందని చెప్పేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. ఎందుకంటే మన డ్రైవర్స్ వెళ్ళే వాళ్ళు అయితే ఉంటారు కదా, ఒకవేళ అటు మళ్ళీ రానియకపోతే ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు అయితే అవుతారు. మీ కామెంట్ అయితే పిన్ చేసి అయితే పెడతాను అనమాట. ఇప్పుడు రూట్ క్లియర్ అయితే ఒక కామెంట్ చేసి అయితే తెలిపియండి మనకు.
జై శ్రీరామ్. You guys having ఫన్నా? ఓ ఇదంతా కొట్టుకపోయింది. నాలుగు రోజులు అయితే ఓడేగా.
ఈ బ్రిడ్జ్ ఎక్కువ రోజులు ఉండదు తమ్ముడు.
बस टाटा भैया, राइट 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 सीधा राइट.
మనకు రూట్ చూపించిన వాళ్ళైతే అక్కడ ఆగిపోయారు. వాళ్ళ ఊరు అక్కడనేనంట. ఒకరోజు ఆపేసుకొని మళ్ళీ బయలుదేరుతారంట బండి. ఇక్కడ నుండి మనం అయితే ముందు అయితే ఒక ఘాట్ రోడ్ అయితే ఉంటుందని అయితే చెప్పారు. ఆ ఘాట్ రోడ్ దాటాక మీకు సింగిల్ రోడ్, ఒకటే రోడ్లో మీరు రేవాకి అయితే వెళ్ళిపోతారని చెప్పేసి అయితే చెప్పారనమాట. జస్ట్ ఈ ఘాట్ ఎక్కి దిగితే మనం అయితే మన పాత రోడ్డుకి అయితే వెళ్ళిపోవచ్చు. అంటే మనం రెగ్యులర్ అట్లా స్ట్రైట్గా మిర్జాపూర్ నుండి వచ్చే వెళ్ళే రోడ్డుకే మనం అయితే ఇప్పుడైతే ఎక్కుతాము. అండ్ ఈ ఈ రూట్లో మాత్రం ఒక రెండు ఘాట్స్ అయితే తగిలినాయి అనమాట, ఘాట్ రోడ్లు. సో ఇదొక రో ఇదొక ఘాట్ రోడ్డు. ఇంతకుముందు నేను నార్మల్గా పడుకున్నప్పుడు ఇంకో ఘాట్ అయితే ఆల్రెడీ దాటేసాము. అండ్ గంగా నదిలో ఎక్కువ వాటర్ అయితే లేవు, కానీ యమునా నదిలోనైతే వాటర్ అయితే బాగానే ఉన్నాయి. గంగా నదిలో కొంచెం తక్కువ వాటరే ఉన్నాయి, కాకపోతే అయినా కూడా అక్కడ మొత్తం మునిగిపోయిన పరిస్థితి అయితే అయిందనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ ఘాట్ రోడ్డు చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ టెంపుల్స్ అవి ఇవి అయితే చాలా ఉన్నాయన్నమాట. సో అందరూ బైవాక్ వచ్చేసి ఇక్కడ ఒక టెంపుల్ అయితే ఉందన్నమాట పైన మొత్తం గుట్ట పైన. అక్కడికి వచ్చి అక్కడ పూజలు అయితే చేసుకొని అయితే వెళ్తా ఉన్నారు అందరూ.
माట్లాడవా?
ఎవరు వస్తా అసలు లైన్ మళ్ళా పెంట పెంట అయిందిగా బండి మొత్తం. ఈ వర్షాకాలం ఇక అంతే, ఇక బండి మనం ఎంత కడిగినా అయితేనే ఉంటుంది. తమ్ముడు గ్రీజు ముందు లఖండాన్లో గ్రీజు కూడా ఉంటుంది, దేడ్ షో తీసుకుంటాడు. సో నైట్ మొత్తం బండి నడిపినాము. అబ్బా ఏడిగాడికి ఈ రూట్లు ఏబట్టి అంత ఒళ్ళు ఊనం అయిపోయింది. రేపు తెల్లారిసరికి హైదరాబాద్ పోదు మంచిగా గాజీపూర్ నుండి బండి వచ్చినట్లయితే. కాకపోతే ఇప్పుడు మొత్తం అంతా తిరుక్కుంటూ రావడం వల్ల ఇక రేపు నైటే అవుతుంది కావచ్చు హైదరాబాద్ రీచ్ అయ్యేసరికి.
పోనీ పోనీ సెల్ పోతుంది. ప్రస్తుతానికి మనం వచ్చేసి కట్నీ దగ్గరలోనైతే ఉన్నాం. టైం వచ్చేసి ఫైవ్ అయితే అయితా ఉంది. ఇక్కడ మొత్తం మనకు బండి డెకరేషన్ సామాన్లు అయితే ఉన్నాయి. సో మీరైతే బండికి మీసాలు పెట్టియండి మీసాలు పెట్టియండి అని అయితే అన్నారు కదా, ఏం డెకరేషన్ లేదు, ఓన్లీ మీసాలు ఒకటే.
లేదు లేదు, ఇంకోటి ఉంది.
ఇంకోటి ఏంటిది?
అది మెరుపులు మెరుపులు వెనకాల అన్న వస్తుంటుంది అన్న.
ఏమొద్దు ఏమొద్దు, గంగిరెద్దు లెక్క అవుతుంది అంటారు బండి.
అన్న ఏ గంగిరేది కాదన్న, అన్న వెనకాల సైడ్ సైడ్ కొట్టేట్టు కనబడుతుంది.
వద్దు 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 ఏ ఏమొద్దు ఏమొద్దు. సో ఒక మీస మీసాలు ఒకటే పెట్టిస్తా బండి ఇక్కడ.
సైడ్ బంద్
సో మనం పోయి చెక్ చేద్దాం చూడండి.
మేము వేరే ఉన్నాం కాబట్టి
రేపు ఇప్పుడు ఎవరితోనే ఉంటాడు ధనియాలు. ఇప్పుడు వెళ్ళి ఒకసారి చెక్ చేద్దాం. చెక్ చేసి ఇక్కడ మీసాలు ఫిట్ చేయించేసుకొని ముందుకు వెళ్ళేసి తినాలి. తిని నైట్ కాసేపు బండికి అయితే రెస్ట్ చేయాలి. నిన్న సాయంత్రం నాలుగింటికి స్టార్ట్ చేస్తే బండి ఇప్పటి వరకు మధ్యలో ఒక ఐదు ఐదు నిమిషాలు రెస్ట్ అయింది. ఇప్పటి వరకు అయితే బండికి రెస్ట్ లేదు. సో వెళ్ళి అదైతే చేపిద్దాం. ముందుకు వెళ్ళేసి ఎక్కడన్నా దాబా చూసుకొని ఆపేసి అక్కడ తినేసి ఒక గంట బండికి రెస్ట్ ఇచ్చి మళ్ళీ బయలుదేరిపోదాం. ఒకటి శాంపిల్ పీస్ అయితే పట్టుకొని వెళ్ళి చూస్తా ఉన్నాం. ఎట్లా ఉంది చూడండి ఒకసారి చూపి తమ్ముడు.
శాంపిల్ ఇది.
Sample piece. మళ్ళీ మనకు నల్ల దారాలు అవి ఎంటికల దా ఆ దారాలు అడ్డం వస్తాయి, నల్ల దారాలు అడ్డం వస్తాయి. ఇక్కడ పెట్టిద్దాం ఈ ప్లేస్లో, ఇక్కడ కాదు, ఎందుకంటే అక్కడ పేర్లు ఉన్నాయి కదా, ఆడ పెట్టియాలి.
ఓకేనా? కొద్ది పెద్దది అయితే సెట్ అయ్యింది.
పెద్దదే తీసుకుందాం. మీసాలు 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 అన్నారు కదా, ఇక మీసాలు కూడా తీసుకుంటున్నా. సో ఇక్కడ అన్ని సామాన్లు అయితే ఉన్నాయి, ఆల్మోస్ట్ లారీ డెకరేషన్ సామాన్లు.
छोटा आता है।
सेट भी फिट करेगा भाई तुम्हारा।
फिट हो जाता है, फिट का चार्जिंग लगता है अपने को एट्टी रुपीज़।
ఫైనల్గా మీసాలు ఫిట్ చేసినాక మన బండి లుక్ అయితే ఇలా ఉంది. కొంచెం బ్లాక్ రిబ్బన్స్ అడ్డం ఉన్నాయి కదా, వాటిని కూడా కొంచెం చేంజ్ చేయాలి, వేరే డిజైన్కి అయితే మార్చుకోవాలి. సో ఎలా ఉన్నాయి మీసాలు ఒక కామెంట్ అయితే చేయండి.
సో ఇక్కడ కట్నీ రాకముందుకే మనకు అంటే ఇటు నుండి వస్తా ఉంటే కట్నీకి ముందే ఇటు సైడ్ మొత్తం ఇట్లా డెకరేషన్ షాప్స్ అయితే ఉంటాయి. ఇటు సైడ్ అయితే మనకు రేట్లు కొంచెం తక్కువ ఉంటాయి అన్నమాట. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే విజిట్ చేసుకోవచ్చు. ఈ రోడ్డు పొడుగుతా డెకరేషన్ షాప్లే ఉంటాయి అటు ఇటు మొత్తం. ఇక అందరు ఇక్కడనే ఆపి బండ్లను అయితే తయారైతే చేస్తారు. ఇక ధనియాలు లాంటి వాళ్ళు అయితే పండుగే, ఇక బండి పట్టుకొస్తే ఇక్కడనే ఉంటట్టున్నాడు. ఇక తమ్ముడు బండి కొంటే ఇక మొత్తానికి ఇక్కడనే ఉంటట్టున్నావుగా. సో మొత్తం చూస్తా ఉన్నారు కదా, ఈ విధంగా డెకరేషన్ షాప్లే right side and left side మొత్తం అవే ఉంటాయి. ఆ ఇక్కడ గొడ్లు కూడా ఉంటాయి. మనం ఎట్లా బ్రేక్ వేస్తాం అన్నమాట. ఆ బ్రేక్ వేసినప్పుడే అటు సైడ్ చూసుకొని మంచిగా మనకు నచ్చినవి ఉంటే కొనుక్కోవాలి. హారన్ కట్అవుట్లు, వీల్ క్యాప్లు, గుడ్డ పేగులు, సిక్కాలు, ఫ్యాన్లు, జెండలు, ఇక నాక అన్నీ ఉంటాయి. What not everything. So అదనమాట ముచ్చట ఇక్కడ.
రాజస్థాన్ దాబా మరి మధ్యప్రదేశ్లో ఎందుకు పెట్టిరు?
టైం వచ్చేసి క్వార్టర్ టు సెవెన్ అయితే అవుతా ఉంది. ఇప్పుడే ఫుడ్ అయితే తిన్నాం ఇక్కడ. ఓ కొడుకా మన అద్దం సూపర్ ఉంది. సో ఇక్కడ రాజస్థాన్ దాబాలో ఫుడ్ అయితే తినేసి బయలుదేరుతా ఉన్నాం. సెవెన్ అయినా కూడా ఇంకా చీకటి వల్లే ఇక్కడ. మనం బల్లర్ష నుండి అయితే వెళ్ళాలి. బల్లర్షలో బాపు అయితే ఉన్నాడు. బాపుని కలిసి అక్కడ ఒక డ్రెస్ అయితే ఉంది నాది, ఆ డ్రెస్ తీసుకొని అయితే వెళ్ళాలి. ఎందుకంటే హైదరాబాద్లో ఒక వర్క్ ఉందని చెప్పాను కదా, సో దానికోసం మన బండ్లే ఒకటి కూడా కొత్త బట్టలు అయితే పెట్టుకోలేదు, మొత్తం డ్యూటీ డ్రెస్సులు అయితే పెట్టుకున్నా. సో అక్కడికి వెళ్ళేసి బల్లర్షాలో బాపుని కలిసి డ్రెస్ తీసుకొని వెళ్ళిపోదాం. జబల్పూర్ ఘాట్ ఎక్కుతా ఉన్నాము. ఇదేదో బండి పడ్డదా, కంటైనర్
కంటైనర్.
ఏదో కంటైనర్ లారీలకు వెళ్ళి ఆ సెటప్ మొత్తం కూలిపోయింది. మొన్న వచ్చినప్పుడు ఇదే ఘాట్ రోడ్డు మనం డే టైంలో ఎక్కినాం, ఇప్పుడు నైట్ టైంలో. నైట్ టైంలో ఘాట్ ఎక్కుతుంటే ఆ ఫీల్ వేరే ఉంటుంది, ఆ మజా వేరు.
బస్సు ఉరుకుతాడు. అది సప్న కట్టుకొచ్చినట్టున్నాడు. ఆ ట్రైలర్ మీద ఉన్న కంటైనర్ ఇటు పడిపోయింది మొత్తానికి. కొంచెం స్లోగా రావాలి, దిగే అది దిగే బండి కాబట్టి స్లోగా వచ్చేస్తే ఆ కంటైనర్ కొంచెం స్లోగా వస్తే ఆ కట్టింగ్లో మనకు అట్లా కాకపోయేది.
ఆ కటింగ్ తొందర ఏర్పడదు తెలుసా.
ఇలాంటి కంటైనర్ మీద వచ్చే బాక్స్ అది ఆ కిందికి దిగుతా అంటే సప్పున వచ్చేసి బ్రేక్ కొట్టినట్టున్నాడు, అది అటే పడిపోయింది. ఎంటీ బండి కాబట్టి రుకుతాడు చూడు సప్ప సప్ప. ఇదో నీలుగుతుంది ఇక్కడనే ఫుల్ లోడ్ బండి. Double five three zero Tata Signa B S six phase one బండి. మన ఇదే ఘాట్ రోడ్లో మన భారత్ బెంజ్ ట్రైలర్ సేమ్ అట్నే దాటేసుకుంటూ పోయింది. టోల్ రోడ్ ఎండ్స్. నాగపూర్ ఇంకా నూట ఎనభై ఐదు కిలోమీటర్లు ఉంది. ఆ బ్రిడ్జి దాటినాక మనకు కుల్లా డెఫ్ ఆయిల్ అయితే దొరుకుతుంది. అక్కడ ఆపి డెఫ్ ఆయిల్ ఫిల్ చేసుకుందాం. మూడు పాయింట్లకు పడిపోయింది. ఎక్కడ మనం రాంచీ దగ్గరలో కొట్టించాం కదా, రాంచీ దగ్గరలో కొట్టిస్తే ఇక్కడికి ఒక సగం అయితే అయిపోయింది అనమాట డెఫ్ ఆయిల్. ఇక్కడ మళ్ళీ ఫుల్ చేసుకుంటే మళ్ళీ హైదరాబాద్ పోయి మళ్ళీ లోడ్ చేసుకొని విజయవాడ పోయి మళ్ళీ అటు ఇంకా వెళ్ళిపోవచ్చు అనమాట. ఆల్మోస్ట్ రాంచీ వరకు వెళ్తే మళ్ళీ అట్లా వస్తుంది అనమాట. మనం లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇదే యాడ్లు దగ్గర అయితే కొట్టించిన. ఇక్కడ జస్ట్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అనమాట. అందుకనే ఇక్కడికే వచ్చిన. మళ్ళీ మొత్తం గ్లాస్ మొత్తం ఇట్లా అయిపోయిందిగా, తేమ పట్టింది. తమ్ముడు ఇక్కడనే ఇక చాయ్ ఇట్లా తాగేసి బయలుదేరదాం. నాగపూరు బార్డర్ దగ్గర మళ్ళీ నాకు ఇచ్చేసి, ఓకే. మళ్ళీ నైట్ మొత్తం నేను నడుపుతా. ఇక ఆల్మోస్ట్ హైదరాబాద్ దాకా పోతానులే ఇక. టాటా యాడ్ బ్లూ. సో ఇక్కడ నలభై ఐదు రూపాయలే, అందుకనే మనం ఎప్పుడైనా ఇక్కడనే ఆగుతాం అనమాట. తక్కువ రేటు మనకు. అక్కడ నిన్న పోయిన దగ్గరనైతే యాభై రెండు రూపాయలు అయితే తీసుకున్నాడు కదా. ఒకసారి యాడ్ బ్లూ ఫుల్ చేసేసుకొని మనం టైర్లు కూడా చెక్ చేసేసుకొని బయలుదేరదాం ఇక్కడ నుండి. ఇక్కడనే కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి, ఫ్రెష్ అప్ మీన్స్ టీ ఇట్లా తాగేస్తే. సో మేము తీసుకున్న లైట్స్ వచ్చేసి కింద పెడదాం అనుకుంటున్నాం, ఎందుకంటే లోపల సైడ్ లైటింగ్ రావడానికి. సెట్ ఫుల్ కరో. మనోడు ఫుల్ చేసే టైర్కి మనం టైర్లు చెక్ చేసుకుందాం. టైర్లు పదివేల కిలోమీటర్లు అవుతుందిగా, చేంజ్ చేసుకోవాలి. అంటే అటు ఇటు టైర్లు మార్చుకోవాలన్నమాట. దీనికి ఒక ప్యాటర్న్ అయితే ఉంటుంది, నేను ప్యాటర్న్ అయితే చెప్తా, టైర్లు మార్చేటప్పుడు చెప్తా ప్యాటర్న్.
మీరు కూడా ప్రతి పదివేల కిలోమీటర్స్కు ఒకసారి ఆ ప్యాటర్న్లో మార్చుకుంటే టైర్ లైఫ్ అనేది ఎక్కువ రోల్ అయితే రావడం అయితే జరుగుతుంది. నేను టైర్స్ చేంజ్ చేసేటప్పుడు మీకు ఆ ప్యాటర్న్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. టెన్ టైర్కి ఎట్లా మారవాలి అండ్ మనకు ట్వెల్వ్ టైర్కి ఎట్లా మారవాలి, సిక్స్టీన్ టైర్కి ఎట్లా మారవాలి, ఫోర్టీన్ టైర్కి ఎట్లా మారవాలి, అవన్నీ ఒక ప్యాటర్న్ అయితే ఉంటుంది. అవన్నీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. మీరు మీ వెహికల్స్కి ప్రతి పదివేల కిలోమీటర్స్కి ఒకసారి ఆ ప్యాటర్న్లో చేంజ్ చేసుకుంటే చాలా బెటర్ అన్నమాట. అంటే టైర్ ఎక్కువ మైలేజ్ వస్తుంది, అంటే లైఫ్ ఎక్కువ ఉంటుంది. తమ్ముడు భలే ప్లేస్ లాపినావుగా. గుడ్. మనం వచ్చిన రూట్ మంచిగా లేదు, అందుకనే టైర్ లాగినప్పుడల్లా చెక్ చేస్తా ఉన్నాను, ఏమన్నా మేకులు ఇట్లా గుచ్చుకున్నాయా, ఎట్లా ఉంది ఏం కథ అనేది. టైర్స్ అయితే ఓకే. బండి ఎంటీ అయినాక, ఖాళీ అయినాక మనం చెప్పినా కదా ఇది టైర్లు చేంజ్ చేయాలనేది, ఆ ప్రాసెస్ అయితే చెప్తా. ఎంత పడుతుందో ఇలా సగం అయిపోయిందంటే ఇలా సగం ముప్పై ఐదు లీటర్ల దాకా పట్టవచ్చు. థర్టీ ఫైవ్ తక్ జాయేగా. సిక్స్టీ లీటర్ ట్యాంక్ అయ్యే ఆదాయే. ఇదేంది ఇది గీ కాలంలో గింత మంచు పడుతుంది. నిమ్మలం తమ్ముడు. ఆహా, మనం కొండ మీద ఉన్నాగా, గుట్ట మీద మబ్బులు ఆనుకుంటా పోతానే అన్నట్టు. అవుపడక రోడ్డు అవుపడక సప్పున పోయి ఒక గోతిలేసుడో ఏదో ఒకటి అయ్యేసి అందులో దునికిపిస్తాం అన్నట్టు. మనకు ఎల్ఈడి లైట్స్ కానీ లేకపోతే మనకు ఎల్లో కలర్ లైట్స్ ఉంటాయి కదా ఎల్ఈడివి, అలాంటి లైట్స్ అయితే మనకు ఎక్కువగా విజిబిలిటీ అయితే ఎక్కువగా ఉంటుంది అన్నమాట. అలాంటి లైట్స్ పెట్టుకుంటే మన నార్మల్ లైట్లు అయితే విజిబిలిటీ ఎక్కువ ఉండదు. క్లియర్ అవుతూ ఉంది ఇక నిమ్మలంగా కొంచెం కొంచెం. నాది అసలు మూడు మూడే వస్తుంది ఇప్పుడు. రోడ్డు అంతా దారుణంగా అయిపోయింది, మైలేజ్ రాకుండా.
ఈ ఘాట్ రోడ్లో కూడా అట్లా ఒకరినొకరు ఉరికిస్తారే బండ్లు. రాజస్థాన్ బండ్లు ఘాట్ రోడ్లో కూడా ఒకరినొకరు దాటేసుకుంటూ ఉరికించుకుంటారు. ఈ అదేం ఆనందమో మరి. మేవాత్ ఎక్స్ప్రెస్లా బార్డర్ దగ్గర, రామ్టెక్ బార్డర్ దగ్గరికి వచ్చినాం. ఇక్కడ ఒకటే లైన్లో బండ్లను అయితే పంపిస్తున్నారు. దగ్గర దగ్గర ఒక పది బండ్లు అయితే ఉన్నాయి మన ముందట. ఎంత టైం పడుతుంది ఇక. ఈ మహారాష్ట్ర బార్డర్ కూడా ఒక్కటి తీసేస్తే అయిపో, మనకి ఏ బార్డర్ లేకుండా అయిపోయేది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.